Khan గారు ఎస్పీ గారికి గౌరవవందనం సమర్పించుకుంటూ చక్కటి మార్చ్ పాస్ట్తో తన టీంని ముందుకు తీసుకెళ్తున్నారు. అట్లాగే క్లాప్స్ కొట్టాలందరూ గట్టిగా.
నిత్యం ప్రజల భద్రత, బందోబస్తు విధుల్లో మునిగి ఉండే పోలీసుల్లో కూడా ఆటగాళ్లు, పాటగాళ్లు ఎందరో ఉన్నారు. విధి నిర్వహణలో క్షణం తీరిక లేకపోయినప్పటికీ వారి అభిరుచులను మాత్రం కాపాడుకుంటున్న వారు లేకపోలేదు. వీలు దొరికినప్పుడల్లా సాధన చేస్తూ తమ నైపుణ్యాలకు మెరుగులు దిద్దుకుంటున్న వారు ఉన్నారు. సామాజిక బాధ్యతగా పోలీసు శాఖ చేపట్టే పలు అవగాహన కార్యక్రమాల్లో పోలీసులే నాటికలు ప్రదర్శిస్తూ, పాటలు పాడుతూ ప్రజల్లో చైతన్యం తీసుకువస్తున్నారు. ప్రత్యేకంగా పోలీసు బ్యాండ్ ఉన్నప్పటికీ కొందరు వివిధ వాయిద్యాలను వాయించడంలో నేర్పును సాధించి ప్రదర్శనలు కూడా ఇస్తున్నారు. పోలీసుల్లో మంచి గాయకులు కూడా లేకపోలేదు. అయితే పోలీసుల్లో దాగి ఉన్న క్రీడా నైపుణ్యాన్ని, ప్రతిభను వెలికి తీసేందుకు ప్రతి సంవత్సరం పోలీసు శాఖ వార్షిక క్రీడా పోటీలను నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా ఆదిలాబాద్లోని పోలీసు పరేడ్ మైదానంలో జిల్లా స్థాయి వార్షిక పోలీసు క్రీడలను నిర్వహించారు. ఈ పోటీల్లో Adilabad AR head quarters, special party, QRT, Adilabad Utnoor sub division, home guard బృందాలకు చెందిన పోలీసు క్రీడాకారులు పాల్గొన్నారు. Volleyball, kabaddi, cricket, badminton, single, double, athletics విభాగంలో 100 మీటర్లు, 400 మీటర్ల పరుగు పందెం, షాట్ పుట్ అంశాల్లో పోటీలను నిర్వహించారు. ఈ పోటీలలో పోలీసు క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొని తమ క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించారు. ఇదిలా ఉంటే పోటీలను adilabad ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. పోటీల ప్రారంభోత్సవానికి సూచికగా శాంతి కపోతాలను, రంగురంగుల బెలూన్లను గాలిలోకి ఎగురవేశారు. 5 క్రీడాంశాల్లో నిర్వహించిన ఈ పోటీల్లో పాల్గొని గెలుపొందిన క్రీడాకారులకు పతకాలను, బహుమతులను కూడా ప్రదానం చేశారు. కాగా ఇలాంటి పోటీలు నిత్యం పని ఒత్తిడితో ఉండే పోలీసులకు కొంతమేరకు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి అన్నారు. అదేవిధంగా పోలీసులకు శారీరక దృఢత్వం చాలా ముఖ్యమైందని, దాన్ని కాపాడాలంటే క్రీడలతోనే సాధ్యమవుతుందని అభిప్రాయపడ్డారు. పోలీసు సిబ్బంది విధులతో పాటు ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్తలు పాటిస్తూ నిరంతరం వ్యాయామం చేస్తూ క్రీడల పట్ల కూడా ఆసక్తిని పెంచుకోవాలని సూచించారు.
Adilabad డిస్టిక్ పోలీస్ సంబంధించి స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. Adilabad sub division, Utnoor sub division, AR headquarter, special party and home guards 5 విభాగాల్లో ఈ స్పోర్ట్స్ నిన్న ఇవాళ కండక్ట్ చేసి ఇప్పుడు క్లోజింగ్ సెరమనీ చేయడం జరిగింది. ఎందుకంటే దాదాపు ఒక 5-6 నెలల నుంచి కూడా ఎలక్షన్ డ్యూటీ కానీ, తర్వాత అంతకుముందు గణేష్ బందోబస్తు కానీ అన్నీ చేసుకుంటూ ఒక ఉల్లాసంగా ఉండాలని ఇయర్ ఎండింగ్ ముగింపులో ఒక, ఎందుకంటే ఈ గేమ్స్ కండక్ట్ చేయాలనేది ఒకటి ఆనవాయితీ ఉన్నది. దాన్ని మేము కొనసాగిస్తూ ఈ సంవత్సరం కూడా ఘనంగా ఈ స్పోర్ట్స్ మీట్ అరేంజ్ చేసినాము. దీంట్లో దాదాపు ఒక 200 మంది పోలీస్ సిబ్బంది పార్టిసిపేట్ అయ్యి వారి వారి ఆటల్లో ఆడి మంచి ప్రదర్శన చేసినందుకు వాళ్ళకి ప్రజెంటేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా స్పెషల్గా ఏఆర్ హెడ్ క్వార్టర్లో ఇంత ఘనంగా జరిపించినందుకు ఇక్కడ ఉన్న ఆర్ఐ అడ్మిన్ కానీ, ఆర్ఐ స్పెషల్ పార్టీ, మన ఆర్ఐ MTO, మిగిలిన సిబ్బంది అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను.
श्रीमान स्पोर्ट्स परेड आपके निरीक्षण के लिए हाजिर है।